గ్రామీణ ప్రాంతంలో రోడ్ల మహర్దశ రావాలని చెప్పి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి గతంలో ముత్యంరెడ్డి గారు ఉన్నప్పుడే గుడికందుల గ్రామానికి అప్పుడు సగం సీసీ రోడ్ వేయడం జరిగింది. మరి మెయిన్ రోడ్ నుంచి 11 సంవత్సరాల నుంచి ఇక్కడ గెలిచిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ పట్టించుకున్న పాపాన పోలే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం లేచింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 25 లక్షల రూపాయలతోటి రోడ్ కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతిపక్షాలు టీఆర్ఎస్ పార్టీ ధర్నా చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే తెలంగాణ సంపదని పందికొక్కులాగా దోచుకొని 10 సంవత్సరాల నుంచి అప్పుల ఊబిలోకి నెట్టి అసలు పాలన చేయాలంటే డబ్బులు లేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా, ఎందుకంటే 10 సంవత్సరాల పాపం 100 ఏళ్ళ పాపం చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకుడు. ఈరోజు ధర్నా కూర్చున్నాడు ఇక్కడ శాసనసభ్యుడు. ఆ పాపాలకు ఒక పైసా అన్న ప్రాయశ్చిత్తం అయితే ఒక 3 గంటలు కూర్చుండబెట్టారు ఆ రోడ్డు మీద. 12 సంవత్సరాల కింద నిర్మాణం చేసిన హాస్టల్లో వసతులు కల్పించడానికి ఒకసారి సందర్శించింది లేదు, దానికి నిధులు ఇచ్చింది లేదు, కనీసం దానికి రంగేసింది లేదు, టాయిలెట్లు వేసి టాయిలెట్ల సమస్య వస్తే కూడా ఈరోజు దీనమైన పరిస్థితిలో ఉంది. మరి ఎందుకు ధర్నా చేస్తున్నావు? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. 10 సంవత్సరాలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏం చేసినావు, ఈరోజు ఏం చేసినావు? డబ్బులు లేకున్నా రైతాంగానికి 12,000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నామంటే లేని పరిస్థితులు కూడా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఇస్తుంది. రుణమాఫీ చేసినాం, ఉచిత కరెంటు ఇస్తున్నాం ఇండ్లకి. పాపాలు చేసిరు, 100 పాపాలు చేసిరు వీళ్ళు 10 సంవత్సరాలల్లో. ఆర్థిక పరిస్థితి ఘోరమైన స్థితిలో ఉంది. డబ్బు సంపాదించుకురు వ్యక్తిగత, కానీ రాష్ట్ర ప్రజ ముఖ్యంగా దుబ్బాక నియోజక ప్రజలకు చేసింది ఏం లేదు. ఈరోజు ధర్నా చేసిన ఒక సిగ్గుచేటు. ఒక్కొక్క హాస్టల్ పో, 10 సంవత్సరాల నుంచి నీ నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఆ హాస్టల్ పరిస్థితి ఉంది. మరి పేద రైతుల పిల్లలు చదువుకుంటున్నారు, మీకు నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా అన్ని గ్రామాలలో మళ్ళీ గతంలో ముత్యంరెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రో ఈ ప్రాంతాన్ని మళ్ళా దుబ్బాక నియోజకవర్గాన్ని అగ్రంగా నిలిచేది కూడా కాంగ్రెస్ పార్టీ.